మీరు యూట్యూబ్ క్రియేటర్ అయితే యూట్యూబ్ నుండి వచ్చిన మూడు Monetization Updates గురించి అయితే తప్పకుండా తెలుసుకోవాలి. ఎందుకంటే క్రియేటర్స్ ఎప్పుడైనా కూడా అప్డేట్ అయ్యి ఉండాలి. అలాగే ఈ మూడు అప్డేట్స్లో లాస్ట్ థర్డ్ అప్డేట్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్. దాని గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, యూట్యూబ్ నుండి వచ్చిన మొదటి అప్డేట్ ఏంటి అని అంటే, మనం యూట్యూబ్ రోజుకు ఒక పది సార్లు ఓపెన్ చేస్తున్నామంటే అందులో నాలుగైదు సార్లు యూట్యూబ్ తన ప్రీమియం తీసుకోమని ఎంకరేజ్మెంట్ చేస్తూ ఉంటుంది. ఎందుకనంటే మనం యాడ్స్ లేకుండా వీడియో చూడాలన్నా, లేకపోతే ఎంటర్టైన్మెంట్ మిస్ అవ్వకుండా మనం వీడియో పూర్తిగా చూడాలి, ఎందులో మనకు యాడ్స్ ఉండకూడదు అనుకుంటే ప్రీమియం తీసుకుంటే మీరు పూర్తిగా ఏ డిస్టర్బెన్స్ లేకుండా కూడా చూడొచ్చు అనేది యూట్యూబ్ చెప్తూ ఉంటుంది. అలా మనల్ని ఎంకరేజ్మెంట్ చేస్తూ ఉంటుంది. అలాగే వన్ మంత్ ట్రయల్ చేయమని కూడా ఆడియన్స్కు చెప్తూ ఉంటుంది. అలా చెప్పడం ద్వారా చాలామంది ఈ మధ్యలో ప్రీమియం అయితే తీసుకుంటున్నారు. ప్రీమియం తీసుకోవడం ద్వారా మనం లాస్ అవుతున్నాం క్రియేటర్స్. ఎందుకనంటే తక్కువ ప్రీమియం ఉంటుంది, అలాగే ఎక్కువ మనకు వ్యూస్ అన్నీ కూడా ప్రీమియం వాళ్ళు ఎక్కువ జాయిన్ అయ్యేసరికి మన రెవెన్యూ కూడా తక్కువ అవడం జరుగుతుంది, యాడ్ రెవెన్యూ అనేది పడిపోవడం జరుగుతుంది. దాని ద్వారా ఇప్పుడు ఏం చేసారనంటే యూట్యూబ్ ప్రీమియాన్ని కూడా కొంచెం అమౌంట్ అనేది పెంచడం జరిగింది, ఒక ట్వంటీ రూపీస్ అలా. అలా పెంచడం ద్వారా మన రెవెన్యూలో కూడా ఒక స్టెప్ ముందుకు వేయడం జరుగుతుంది. ఒక పాయింట్ వన్ పర్సెంట్ లాగా ఇలా మన రెవెన్యూలో కూడా పెరగడం జరుగుతుంది. మనకు చిన్న చిన్న వ్యూస్కి అది తేడా అనిపించకపోవచ్చు, కానీ ఎక్కువ వ్యూస్ వచ్చే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా డిఫరెన్స్ అయితే వేలల్లో లక్షలల్లో అయితే కనిపిస్తుంది. అలాగే మనం సెకండ్ అప్డేట్ చూసుకున్నట్లయితే మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, యూట్యూబ్ ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం కోర్సెస్ అనే ఒక అప్డేట్ తీసుకొని రాబోతున్నామని అనౌన్స్ చేయడం జరిగింది. ఈ కోర్సెస్ అప్డేట్ ఏంటి అని అంటే, యూట్యూబ్లోనే నువ్వు ఏదైనా కోర్సుని తయారు చేసి సేల్ చేసే విధంగా ఉంటుంది. అందులో నువ్వు ఎలాంటి డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు, అలాగే ఎలాంటి వెబ్సైట్ అవసరం లేదు, ఏది కూడా నీకు అవసరం లేదు. జస్ట్ నువ్వు ఒక కోర్స్ రెడీ చేసి ఒక ప్లేలిస్ట్ లాగా రెడీ చేసుకొని దానికి ఇంత అమౌంట్ అని సెట్ చేసుకున్నట్లయితే అందులో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళకు ఫస్ట్ మన కోర్స్ గురించి ప్రివ్యూ అయితే కనిపిస్తుంది. ప్రివ్యూ వీడియో చూసిన తర్వాత వాళ్ళు జాయిన్ అవ్వాలనుకుంటే అందులోకి వచ్చి జాయిన్ అవ్వచ్చు. దీని ద్వారా ఏమవుతుంది అని అంటే, మనం వెబ్సైట్ డెవలపింగ్కి పెట్టే డబ్బులు కానీ, లేకపోతే దాని మెయింటెనెన్స్ ఛార్జెస్ కానీ ఇవన్నీ కూడా లేకుండా మొత్తం కూడా యూట్యూబే చూసుకుంటుంది. కాబట్టి మనకి ఎలాంటి ఇష్యూస్ లేకుండా ఉంటే రెవెన్యూ మనకు వచ్చేది వస్తూనే ఉంటుంది. అలాగే ఇప్పటి వరకు ఇది మనకు కోర్సెస్ అప్డేట్ తీసుకొస్తామని చెప్పింది, కానీ ఇంతవరకు అయితే తీసుకొని రాలేదు. అంటే జస్ట్ టెస్టింగ్లో మాత్రమే నడుస్తుంది. ఇండియాలో ఒక ముగ్గురికి అయితే వచ్చింది, ముగ్గురు నలుగురికి నేను చూసిన ప్రకారం అయితే.
కానీ ఇప్పుడు ఇంకా అందరికీ తీసుకొని రాబోతున్నాయి కోర్సెస్ అప్డేట్ని. అలాగే కోర్సెస్లో యూట్యూబ్ పర్సంటేజ్ ఎంత అంటే చాలా మినిమల్ ఉండబోతుంది. చాలా చాలా తక్కువ పర్సెంట్ మేము తీసుకుంటామనేది చెప్తున్నారు. ఎందుకంటే మీ కోర్సు నచ్చి వచ్చేవాళ్ళు మీ వీడియోస్ చూడాలని వస్తున్నారు కాబట్టి, డబ్బులు పెట్టేది మీ కంటెంట్ కోసం కాబట్టి మీ అందులో ఎక్కువ డబ్బులు అయితే తీసుకోం. కానీ కొంచెం పర్సెంట్ అయితే ఉంటుంది. ఎందుకనంటే మా ప్లాట్ఫామ్ ఇచ్చాం, అంతా కూడా మాది మెయింటెనెన్స్ ఉంటుంది కాబట్టి దానికి కొంచెం పర్సెంటేజ్ అయితే తీసుకుంటుంది. అది ఫైవ్ are ten అనేది ఇంకా డిసిజన్ అయితే లేదు. మనకు దీని గురించి పూర్తి వివరాలు వస్తాయి, ఖచ్చితంగా దాని గురించి కూడా వీడియో చేస్తాను. అప్డేట్ నెంబర్ త్రీ, మనం ఇప్పటి వరకు ఏదైనా లైవ్ స్ట్రీమ్ చేయాలి, అందులో ఏవైనా ప్రొడక్ట్స్ యాడ్ చేయాలి అంటే ప్రోడక్ట్ లింక్స్ ఉంటాయి చూడండి, అవి యాడ్ చేయాలి అంటే బిఫోర్ వీడియో మాత్రం చేసుకునే వాళ్ళం. వీడియో లైవ్ స్ట్రీమ్ స్టార్ట్ అయిన తర్వాత కూడా మధ్యలో యాడ్ చేసుకోవాలి అంటే ఒకటి ప్రోడక్ట్ యాడ్ చేసుకునే విధంగా మాత్రమే ఉండేది. కానీ ఇప్పుడు మనకు ఎన్ని ప్రోడక్ట్స్ కావాలనుకుంటే అన్ని ప్రొడక్ట్స్ నువ్వు లైవ్ చేస్తూ అందులో యాడ్ చేసుకునే విధంగా అయితే ఉండబోతుంది. దీని ద్వారా మనకు అక్కడి నుండి వచ్చే రెవెన్యూ కూడా పెరుగుతుంది. అలాగే ఒకవేళ మీరు లైవ్ స్ట్రీమ్ చేయాలనుకుని సంపాదించాలనుకునే వాళ్ళకు ఇది ఒక మంచి అవకాశం అనేది చెప్పుకోవచ్చు. యూట్యూబ్ తీసుకొచ్చిన ఈ మూడు అప్డేట్స్ అయితే మీకు చాలా చాలా నచ్చుతాయని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కావాలి అనుకుంటే ఈ ఒక్క ఛానల్లోనే దొరుకుతాయి, అందుకోసం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఓకే ఫ్రెండ్, బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధా రాధా.